గ్రామ అభివృద్ధి మా ప్రధాన లక్ష్యమని కొండముడిసిపాలెం ఉప సర్పంచ్ పొడపాటి మహేష్ అన్నారు. శుక్రవారం కందుకూరు మండలంలోని కొండముడిసిపాలెం గ్రామంలో కాలువల పూడిక తీతల కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా మహేష్ మాట్లాడుతూ, ప్రస్తుతం సీజనల్ వ్యాధుల దృష్ట్యా గ్రామంలో ప్రజలు ఎటువంటి ఆరోగ్య సమస్యలు తలెత్తకుండా ముందస్తుగా పారిశుద్ధ్య పనులు చేపట్టడం జరిగిందన్నారు. ఆగస్టు ఒకటో తేదీన పెన్షన్ల పంపిణీలో భాగంగా గ్రామంలో పర్యటించినప్పుడు ప్రజల నుండి ఎక్కువ భాగం కాలువల పూడిక తీతలు తీయకపోవడంతో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని నా దృష్టికి రావడం జరిగిందన్నారు. సమస్యను పరిష్కరించే దిశగా గ్రామంలోని అంకమ్మగుడి ఏరియాలో పూడిక తీతలు తీయడం జరిగిందన్నారు. కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు సహకారంతో గ్రామ అభివృద్ధికి మేము పనిచేయడం జరుగుతుందన్నారు.
ఎడంగా మళ్ళీ దాంట్లో కారకుండా జేపీలో తీసుకునేద్దాం.
మాది కొండముడుసుపాలెం గ్రామం అండి. నా పేరు పొడపాటి మహేష్, ఉప సర్పంచ్ని. గత ఐదేళ్ల ప్రభుత్వంలో ఎంతోమంది ఈ విధంగా పారిశుద్ధ్య సమస్యలు ఎన్నో గ్రామాల్లో వాటిల్లుతున్నా కానీ పట్టించుకోని పరిస్థితి ఉండేది. ఈరోజు మా ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన మరియు క్షణం గ్రామాల సమస్యలన్నీ తెలుసుకొని ప్రభుత్వం వెను వెంటనే చర్యలు తీసుకొని పదిహేను రోజులకు ఒకసారి వాటర్ ట్యాంక్, మంచినీళ్ళు శుభ్ర ట్యాంకులు క్లీన్ చేసుకోవడం కానీ, పారిశుద్ధ్యం కానీ, రాబో వర్షాకాలాన్ని ముందర దృష్టిలో ఉంచుకొని ఈ విధంగా కాల కాలువల పూడికలన్నీ తీయించడం, మా గ్రామ పంచాయతీ, మా కొండముడుసుపాలెం గ్రామ పంచాయతీని అభివృద్ధి పథంలో నడిపేదానికి మేము ముందందుగా కృషి చేసి గ్రామాన్ని మంచి మార్గంలో నడిపే విధంగా మేము మా పంచాయతీ ద్వారా మేము ప్రయత్నం చేసుకుంటూ ఈ విధంగా ముందుకు సాగుతున్నాము. ఈ కాలువల పూడికలు తీయిస్తూ, అంటే సమస్యలు ఎప్పటి నుంచో పేరబెట్టిన సమస్యలన్నిటికీ ఇప్పుడు పరిష్కారం దొరకడం అంటే కష్టంగానే ఉంది. కానీ మాకు పంచాయతీ నిధులు ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించుకుని నిదానంగా మా గ్రామ పంచాయతీని డెవలప్ చేసుకుంటూ వెళ్తున్నాము. ఇదే విధంగా రాబో ఐదేళ్ల కాలం మా కొండముడుసుపాలెం గ్రామ పంచాయతీని మా మండలంలోనే అదేవిధంగా జిల్లాలోనే ముందుండే విధంగా మేము తోడ్పాటు చేస్తామని చెప్పి మా గ్రామ పంచాయతీ సభ్యులుగా, సర్పంచ్ గారి కుటుంబ సభ్యులుగా మేము ఉప సర్పంచ్ గారు తెలియజేస్తున్నాము.
సుబ్బారావు అండి, నేను కొండముడుసుపాలెం గ్రామ సర్పంచ్ గారి యొక్క భర్తని. అయితే గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల పాటు గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ గ్రామాన్ని సర్పంచ్ ఎన్నికై కూటమి ప్రభుత్వంలో అంతకుముందున్న వైఎస్ఆర్ పార్టీ నుంచి కాకుండా తెలుగుదేశం పార్టీ నుంచి సర్పంచ్ గెలిచినప్పటికీ కూడా ఎలాంటి నిధులు ఏ పని చేపట్టకుండా ఎన్నో విధాలుగా సర్పంచ్ గారిని ఇబ్బంది పెట్టున్నారు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా ఓర్పుతూ ఓర్చుకొని ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మేము గ్రామంలో ఉన్న ప్రతి సమస్యని ప్రతి ఇంటికి తిరిగి వాళ్ళకున్న సమస్యలను అడిగి కనుక్కొని గ్రామ అభివృద్ధికి మేము ఎంతో కష్టపడి పనిచేస్తున్నాము. ఇదే విధంగా రాబో ఐదు సంవత్సరాల్లో కూడా ఈ గ్రామ అభివృద్ధికి ప్రజల శ్రేయస్సు కోసం మేము ఇదే విధంగా రాత్రింబవళ్ళు కష్టపడి మా గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటాము. ఇంతకుముందు పెట్టిన ఇబ్బందులన్నీ అధిగమించినాము. ఇక ఇబ్బందులు ఏముండవు. కూటమి ప్రభుత్వం వచ్చింది, చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, ఇంటూరు నాగేశ్వరరావు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మా గ్రామానికి మా పంచాయతీకి సరిపడా నిధులు ఇస్తారు. ఆ నిధులతోటి గ్రామాన్ని మాత్రం మేము ఎంతో అభివృద్ధి చేసుకుని ప్రజలందరికీ అనుకూలంగా, ప్రజలందరికీ ఆరోగ్యపరంగా కానీ, ఇతర ఏ సమస్య నీళ్ళ పర వాటర్ కానీ ఈ ఏ సమస్య లేకుండా ప్రజలందరికీ మేము ఎంతో అందుబాటులో ఉండి ప్రతి పని చేసి మేము గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటామని ఈ ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
నా పేరు గొంది మాల్యాద్రి, కొండముడుసుపాలెం. నిన్న పింఛన్లు పంచే కార్యక్రమంలో మన ఈ అంకమ్మదేవాలయం బజారుకు వస్తే కాలువలు పూడికలు ఎక్కువయ్యి గత పరిపాలనలోనే కాలువలు పేరుకుపోయి ఉన్నాయి, వారు తీయలేదు. నిన్న ఐదు స్టేట్మెంట్ ఇచ్చి ఈరోజు మా మా పంచాయతీ సర్పంచ్ చీర తీసుకొని పూడికలు చేస్తున్నాడు. నిన్న అదేదో వాళ్ళు ఐదేళ్ళ నుంచి పారకు పెట్టి మేము తీయలేదు మేము తీయలేదు అని ప్రచారం చేస్తారు.